బడ్జెట్లు వస్తున్నాయి, పోతున్నాయి. బడ్జెట్ చుట్టూ మీడియా రంగుల కలలు సృష్టిస్తున్నాయి. కానీ సామాన్య ప్రజల జీవితాలు నిజంగా మారుతున్నాయా? ధరలు తగ్గుతున్నాయా? నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తున్నాయా? రూపాయి బలపడుతోందా? రైతుల జీవితాల్లో వెలుగులు నిండుతున్నాయా? ఇందులో వేటికి అవునని సమాధానం చెప్పలేము. అయినా మీడియా బాకాలు ఊదుతూనే ఉంది. అధికారంలో ఉన్న ప్రభుత్వ నిర్వాకం వల్ల జీడిపి వృద్ధి రేటు మందగించింది. నిజానికి ప్రజలు వస్తువులను కొనుగోలు చేయటం లేదు, ప్రైవేటు పెట్టుబడులు చురుగ్గా రావటం లేదు, ధరలు పెరిగి వేతనాలు స్థిరంగా ఉండటం వల్ల ప్రజల కొనుగోలు శక్తి మందగించింది. మధ్యతరగతికి భారీగా ఆదాయ పన్ను రాయితీలు ఇవ్వటం వల్ల వారు వినియోగ వస్తువులను జోరుగా కొంటారని, దీనివల్ల ఆర్థిక చక్రం వేగం అందుకుంటుందని ప్రభుత్వ ఆర్థికవేత్తల అంచనా. నిజానికి బడ్జెట్లో ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న సవాళ్లకు ధీటుగా ఉండాలి. కానీ అలా జరిగిన సూచనలు ఏమీ కనిపించడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వేక్షణలో భారతీయ వ్యవసాయ రంగం చాలా ఆరోగ్యకరంగా ఉన్నట్టు భ్రమింప చేయడానికి ప్రయత్నించారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత పెరిగిందని చెప్పారు, పంటల్లో వైవిధ్యం పెరిగిందని చెప్పారు, రైతుల ఆదాయం పెరిగిందని సర్వేక్షణలో పేర్కొన్నారు. అయితే వాటిని వేటిని విశ్వసించడం కష్టం అని మర్యాదగా చెప్పాలి. నిజానికి అవి పచ్చి అబద్ధాలు. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి వివిధ పంటల ఉత్పాదకత చాలా స్వల్పంగా పెరిగింది. కొన్ని రాష్ట్రాలలో పప్పు ధాన్యాలు ఎక్కువగా పండిస్తున్న మాట నిజమే. అంత మాత్రాన రకరకాల పంటలు పండించడం ఎక్కువ కాలేదు. అయితే పశుగణాలు, మత్స్య సంపద రంగాల్లోకి రైతులు క్రమంగా మారుతున్నారు. అయితే దానిపై ఆధారపడే కుటుంబాలు బహు స్వల్పంగా ఉన్నాయి. ఆ రంగాలకు ప్రభుత్వం చేసిన బడ్జెట్లో చేసిన సహాయం కూడా చాలా తక్కువ. నిజానికి ఇటీవలి కాలంలో రైతుల ఆదాయం స్థిరంగా ఉంది లేక తగ్గిపోయింది. ప్రభుత్వం చెబుతున్నట్టు రైతుల ఆదాయం పెరగటం లేదు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయటంలో తటపటాయిస్తున్నది. నిజానికి రైతుల నిజాదాయం పడిపోతున్నది. కోవిడ్ తర్వాత దేశంలో వాతావరణ పరిస్థితులు సానుకూలంగా ఉండటం, అంతర్జాతీయంగా వ్యవసాయోత్పత్తుల ధరలు పెరగటం వంటి కారణాల వల్ల రైతుల ఆదాయం పెరిగిందన్న భ్రమ మాత్రం కలిగింది. నిజానికి తక్కువ ఉత్పాదకత, ధరలు అతి స్వల్పంగా మాత్రమే పెరగటం, రైతుల లాభదాయకత తగ్గిపోవటం, రైతుల నిజాదాయం, వేతనాలు తగ్గిపోవటం రైతాంగాన్ని వేధిస్తున్న సమస్యలు. ఈ సమస్యలకు బడ్జెట్లో ఎటువంటి పరిష్కారాలు నిర్మలా సీతారామన్ గారు చూపించలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గ్రామీణ ఓటర్లు బీజేపీకి పెద్ద గుణపాఠం నేర్పించినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వ వైఖరిలో ఎటువంటి మార్పు లేదు. అంటే ఎన్నికల ముందు చేస్తే ఏదన్నా ఉంటుందా అని అనుకుండవచ్చు, ఇప్పుడే ఎందుకు చేయడం, తర్వాత చేయవచ్చు. అంటే వచ్చే బడ్జెట్లో యూపీ ఎన్నికల ముందు ఏమైనా చేస్తారేమో చూడాలి.
వివిధ పంటల బోర్డులు పెట్టి హడావిడి చేస్తున్న నిధుల కేటాయింపు వంద కోట్ల లోపే ఉండటాన్ని రైతాంగం గుర్తించాలి. పాడి రంగాన్ని, మత్స్య రంగాన్ని ఆశావహ భవిష్యత్తు ఉన్న రంగాలుగా పేర్కొన్న ప్రభుత్వం నిధుల కేటాయింపులో ఉదారంగా వ్యవహరించలేదు. వ్యవసాయం గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో పదే పదే వల్లె వేశారు, ప్రస్తావించారు. కానీ నిధుల కేటాయింపులోనూ ఆ స్థాయిలో ఉదారత ప్రదర్శించలేదు. రైతుల అవసరాలను ఆమె పక్కన పెట్టేశారు. యూపీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే వరకు రైతులు ఎదురు చూడాల్సిందేమో.